ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. ఆగస్టు మాసమందు Meena Rasi వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ మాసమందు మొదటి వారము అలాగే చివరి వారము చాలా వరకు నష్టాలను కలిగించే వారాలుగా చెప్పుకోవచ్చండి. మొత్తము మీద యోచించి చూడగా ఈ ఆగస్టు మాసమందు Meena Rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇతరులతో మాట్లాడే విధానాన్ని చాలా వరకు ఆలోచించి మాట్లాడాలండి. గొడవలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది Meena Rasi వారికి. వాహనాల్లో ప్రయాణించేటప్పుడు చాలా వరకు జాగ్రత్తలు పాటించాలి. వాహన ప్రమాదాలు అలాగే శస్త్రచికిత్సలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది Meena Rasi వారికి. మాతృవంశ సూతకాలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఈ Meena Rasi వారికి ఉందండి. ఏ విధంగా చూసినా ఈ ఆగస్టు మాసమందు చాలా వరకు నష్టపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉందండి. ఏ పెట్టుబడులు కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టకూడదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తించుకోండి. ఆదాయం మీకు బాగున్నా కానీ పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో జాగ్రత్తలు పాటించకపోతే జీవితాలే తల్లకిందులు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారు ముందు చేసిన చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న అబద్ధాలే ఈ మాసమందు వీరికి ఉచ్చు బిగించుకునేటువంటి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఏ విషయంలో కూడా చిన్న అజాగ్రత్త చేస్తే కూడా మీకు జీవితానికి సరిపడా శిక్ష అయితే ఈ మాసం అందుపడుతుందండి. ఆ కోర్టు వ్యవహారాలందు కావచ్చు, ఇంకా చిన్న చిన్న గొడవలు కూడా పెద్దదయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట అవసరమైతేనే నోరు జారే విధంగా జాగ్రత్తలు తీసుకోండి. మీ మాటల ప్రభావంతోనే ఈ మాసంలో లేనిపోని చిరాకు చికాకులు తెచ్చుకునేటువంటి అవకాశాలు ఉంటుందండి. అదేవిధంగా కుటుంబంలో కూడా మీకు గౌరవము తగ్గిపోతుందండి. కుటుంబ సభ్యులలో కూడా మీ పైన విశ్వాసాన్ని పెట్టుకోకుండా మిమ్మల్ని ఒక దోషిగా చూసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ గౌరవం ఉండదు. అదేవిధంగా బయట సంఘంలో కూడా మీకు చాలా వరకు గౌరవం తగ్గేటువంటి అవకాశం ఉంటుందండి. మరి రాజకీయ నాయకులైతే సంఘంలో అప్రతిష్ట పాలయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి ఈ ఆగస్టు మాసమందు. ఇంకా రాబోయే రోజులు కూడా కాస్త ఇబ్బందికరమైనటువంటి రోజులుగానే కనిపిస్తూ ఉంది ఈ Meena Rasi వారికి. ప్రతి విషయంలో భార్యాభర్తల మధ్య కావచ్చు, ఇంకా మీ స్నేహితుల మధ్య కావచ్చు, గొడవలు అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఆ వచ్చిన గొడవలకు మీరు మౌనాన్ని పాటిస్తే తప్ప మీరు బయటపడేటువంటి అవకాశం ఉండదు. ఏది మాట్లాడినా కానీ అది చిన్న మాట పెద్ద మాటగా అయి పెద్ద గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉంటుందండి. కాబట్టి Meena Rasi వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒంటరి ప్రయాణాలు చేయకండి. మరీ రాత్రిపూట ప్రయాణాలు మీకు ఖచ్చితంగా గాయాల పాలైతే చేస్తుంది. కాబట్టి వాహన చోదకులు చాలా జాగ్రత్తగా అవసరానికైతే తప్ప వాహనాన్ని ఉపయోగించకపోవడమే చాలా ఉత్తమంగా తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా ప్రతి నెల ఇలాగే ఉంటుందని కాదు, రాబోయే నెలలో కూడా కాస్త ఇబ్బందులుగా మీకు గోచరిస్తూ ఉంది. Meena Rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ జన్మశని చాలా ఇబ్బంది పెడతాడు. కుజుడి యొక్క దృష్టి శనిపై ఉంది, శని యొక్క దృష్టి కుజుడిపై ఉంది. కాబట్టి ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావంతో మీ జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుందండి. మీరు ఎంతో నమ్మకం ఉంచిన మనుషులే కూడా మీకు వ్యతిరేకంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. మీపై లేనిపోని అభాండాలు వేసేటువంటి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, లేనిపోని విరోధాలు తెచ్చుకునేటువంటి అవకాశాలు ఉంది. ప్రతిదానికి కూడా ఏ మార్గము తోచక దిక్కుతోచని స్థితిలో మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోక తప్పదండి. మనసు అల్లకల్లోలం అవుతుంది. చాలా వరకు జాగ్రత్తలు అయితే పాటించాలి. ముఖ్యమైన కార్యాలు ఏదైనా ఉంటే వాటిని వాయిదా వేసుకోవడం చాలా మంచిదండి. ఎట్టి పరిస్థితిలోనూ ఏ కార్యాన్నైనా సరే పూనుకుంటే మీకు ఈ మాసమందు అవమానాలు పాలవడం తప్ప వేరొకటి కనిపించటం లేదు. కాబట్టి మరీ మరీ చెప్తున్నాను, ఈ రాశిలో ఉన్నటువంటి వారు వారి కార్యకలాపాలను ఆపడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త వ్యాపారాలు కావచ్చు, లేదా కొత్త వ్యక్తులతో ఏదైనా వాదోపవాదాలు కావచ్చు, వాయిదా వేసుకోవడం చాలా మంచిదండి. ఇకపోతే వ్యాపారస్తులకైతే కాస్త నష్టాన్ని అయితే చూడాల్సి వస్తుందండి. మొదటి వారంలో అయితే చాలా వరకు నష్టాన్ని భరించక తప్పదు. రెండు మూడు వారాల్లో కొంతవరకు అనుకూలంగా ఉన్నా కానీ వ్యాపారస్తులకు ఈ మొదటి వారం మాత్రం ఆగస్టు మాసం అందు నష్టాలను చవి చూడక తప్పదు. కాబట్టి వ్యాపారస్తులు కూడా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులైతే విద్య పైన కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం, ప్రతిసారి చదవాలనుకోవడం, వాయిదా పడిపోవడం, ఇంకా నిద్రమత్తు, శరీరం సహకరించకపోవటం, చిన్న చిన్న అనారోగ్య సూచనలు, ఇంకా ఆడుకునేటువంటి వయసు అయితే ఆ ఆటల్లో కూడా మీకు గాయాలయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆటలకు కూడా దూరంగా ఉండాలండి విద్యార్థులు. అదేవిధంగా వివాహం కానటువంటి స్త్రీ పురుషాదులందరూ కూడా నేను చేస్తున్న హెచ్చరిక ఏమంటే, మీరు వివాహానికి ఏ ప్రయత్నం చేయకపోవడమే చాలా శ్రేయోదాయకము ఈ ఆగస్టు మాసమందు.
కొంతకాలాన్ని వాయిదా వేసుకుని ఆ విషయాలను కెలుక్కోకుండా ఉంటే చాలా వరకు మంచిదండి. ఎందుకంటే ఏ పనైనా సరే మీరు అనుకున్న విధంగా కాకుండా వ్యతిరేక దిశలో జరుగుతుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు ప్రతి విషయాన్ని వాయిదా వేసుకుంటే మంచి ఫలితాన్ని అయితే చూస్తారండి. అదేవిధంగా ఉద్యోగస్తులకు పైనుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆ ఉద్యోగాన్ని మనం నిలబెట్టుకోవటమా వదిలేయటమా అనే సందిగ్ధంలో పడిపోతారు. కొంతమందికి అయితే ఉద్యోగాలు ఊడిపోయి ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ ఉద్యోగస్తులు కూడా ఒక పద్ధతి ప్రకారము శ్రమను ఓర్చుకొని మరీ పని చేయాల్సి వస్తుంది. ఏమాత్రం ఏమరపాటులో ఉన్నా కానీ ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం కూడా ఉందండి. కాబట్టి Meena Rasi లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే నువ్వులతో చేసినటువంటి ఉండలు, అంటే బెల్లము నువ్వులు వేసి ఉండలు చేసి వాటిని పిల్లలకు పంచటం వల్ల కొంతవరకు ఉపశమనం ఉంటుందండి. ఏమైనా సరే ఈ మాసమందు మీ యొక్క ముఖ్యమైన కార్యాలను వాయిదా వేయటం ఎంతో శ్రేయోదాయకము. ఈ మాసం పూర్తిగా విరుద్ధమైన ప్రభావాలు మీ పైన ఉంటుంది. ప్రయాణాల విషయాల్లో అయితే ఎంతో జాగ్రత్త వహించాలి. ఒక రకంగా శస్త్రచికిత్సలు జరిగేంత ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా కొత్త పరిచయాల విషయంలో మీకు అవసరం లేని వ్యక్తులతో పరిచయాల కన్నా కూడా దూరంగా ఉండటమే మంచిదండి. ఆ కొత్త వ్యక్తుల వల్ల కూడా మీకు చాలా నష్టాన్ని ఎదురు చూసేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి నష్టాల ఊబిలో కూరుకోకూడదు, మీకు అపాయం కలగకూడదు అంటే చాలా జాగ్రత్తగానే ఈ మాసాన్ని దాటాలి. పదే పదే చెప్తున్నాను, Meena Rasi సోదరులు చాలా వరకు జాగ్రత్తను పాటించక తప్పదు. మళ్ళీ ఇలాంటి కొన్ని రోజులను గడిపిన తర్వాత మీకంటూ ఒక మంచి కాలం కూడా వస్తుందండి. అంతవరకు అయితే మీరు జాగ్రత్తతో కొన్ని రోజులు గడపక తప్పదు అని తెలియజేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని బుర్రకెక్కించుకొని జాగ్రత్తగా ఉండడం చాలా వరకు శ్రేయోదాయకం. అలాగే మరిన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.